ఈ బాలీవుడ్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొంచెం అనిమల్ మూవీ లాగా, లైక్ అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ లాగా కొంచెం రా అండ్ రస్టిక్గా అండ్ ఓకే ఓకే మనం బాగా రక్తపాతం చూపించేస్తే హిట్ అయిపోతుందేమో అనుకుంటున్నారు. బట్ అది అవుతుందో లేదో తెలియదు. ఎగ్జాక్ట్గా దురంధర్లో మాత్రం అదే చూపించారు. ఉరి the surgical strike తీసిన డైరెక్టర్ ఈయన. సో ఎలా తీశాడంటే మూవీని, మూవీ ఓపెనింగ్ షాట్లో ఉంటుంది ఆ టార్చర్ చేసే విజువల్స్ చూస్తున్నప్పుడే కళ్ళు తిరిగి వామిటింగ్స్ వచ్చేలాగా అయిపోయింది. యాక్చువల్గా I hear that అంటే ఉంటుంది మిలిటరీలో ఎలాగ టార్చర్ పెడతారో అనేసి. బట్ ఫస్ట్ సీనే ఆ సీన్ చూపించడంతో ఎవడ్రా ఈ డైరెక్టర్ అని చూస్తే మళ్ళీ ద ఉరి తీసిన ఆయన, I mean మన రా ఏజెన్సీ మీద అంతా ఐడియా ఉన్నట్టుంది. బట్ ఇక్కడ పాయింట్ ఏమంటే ఆ వైలెన్స్ని గ్లోరిఫై చేసి ఒక పెద్ద స్క్రీన్స్లో ఆడియన్స్కి చూపిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నారు. బట్ ఫర్గాటెడ్ థింగ్ ఏమంటే వైలెన్స్ ఎంత ఉన్నా స్టోరీ దానికి తగినట్టు ఉంటే, I mean వైలెన్స్ని జస్టిఫై చేసే స్టోరీ ఉంటే ఆబ్వియస్గా ఇది అలాంటి స్టోరీనే, ఖచ్చితంగా ఈ మూవీ హిట్ అవుతుంది. But whatever the trailer is gain my attention. And you?